అగ్ని పరీక్ష షోరా బాబు అంటూ తలకాయ పట్టుకున్నారు అభిజిత్ మీడియా ముందు. ఇక Abijeet Bigg Boss season 9 Agni Pariksha షోలో ఒక జడ్జిగా వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే biggboss సీజన్ 9 అగ్ని పరీక్షకు సంబంధించిన చిన్న చిన్న ప్రోమోస్ని అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. ఇక దానిలో ఎంట్రీగా అభిజిత్ వీడియోని అలానే ఇక బిందు మాధవి వీడియోని కూడా రిలీజ్ చేశారు. అయితే biggboss సీజన్ 9లోకి ఈసారి సెలబ్రిటీస్తో పాటు కామన్ పీపుల్ కూడా ఎంట్రీ ఇవ్వచ్చు అంటూ అగ్ని పరీక్ష షో ద్వారా కామన్ పీపుల్స్ని biggboss హౌస్లోకి పంపించబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ పీపుల్గా biggboss సీజన్ 9 అయితే రన్ అవ్వబోతుంది. ఇక కామన్ పీపుల్ 5 మందా 9 మందా అనే సందేహం అయితే మిగిలింది. ఇక ఈ సీజన్లోకి జడ్జెస్గా అభిజిత్ అలానే బిందు మాధవితో పాటు నవదీప్ గారు ఉన్నారు. ఇక ఈ అగ్ని పరీక్ష షో అయితే దద్దరిల్లిపోతుంది అనేంత హైప్ అయితే ఇస్తుంది స్టార్ మా. biggboss సీజన్ 9 కూడా మామూలుగా ఉండదు అనే రచ్చ కొనసాగుతుంది. కానీ హౌస్లోకి కంటెస్టెంట్స్ అలానే సెలబ్రిటీస్ వర్సెస్ ఇక కామన్ పీపుల్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాతే అర్థమవుతుంది షో ఎలా రన్ అవుతుంది అన్నది. అయితే ఇక అగ్ని పరీక్షకి జడ్జిగా వెళ్ళారు కదా, మీ అభిప్రాయం ఏంటి అంటూ మీడియా ప్రశ్నించగా అదేం అగ్ని పరీక్ష రా బాబు అంటూ నవ్వుతూ తలపట్టుకున్నాడట అభిజిత్. ఇక అభిజిత్లో ఇప్పటి వరకు చాక్లెట్ బాయ్నే చూసారట, కానీ biggboss సీజన్ 9 అగ్ని పరీక్షలో ఫైర్గా కూడా చూడబోతున్నారట. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్.